ఐదు మంది ఎమ్మెల్యేలు వాళ్ళు బీఆర్ఎస్ లోకి తేవాలే అని ఓ కాంగ్రెస్ ముఖ్య నేత అడిగిండు. ఇప్పుడే వద్దని వా వార్నింగ్ ఇచ్చా, కాంగ్రెస్ లో అంతా బీజేపీ పెత్తనమే, లోక్సభ ఎన్నికల తర్వాత మనదే రాజ్యం అంటూ KCR. సిగ్గుండాలి కాక, పట్టుమని ఒక నాలుగు నెలలు కూడా కాలేదు కాంగ్రెస్ వచ్చి, అప్పుడే నీ కుట్రలు, నీ కుతంత్రాలు, నీ నీచ బుద్ధి మొత్తం తెలంగాణ ప్రజలకు అర్థమయ్యేలా చూపిస్తున్నావు అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు కాక. టచ్ లో ఇరవై ఐదు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారట. నీ పార్టీ నుంచే టచ్ లో ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి గారికి ఉన్నారు. రేవంత్ రెడ్డి వస్తా అంటే అవసరం లేదు, రాకండి మీరు అని ఆయనకు చెప్పడం జరిగింది, వాళ్ళకి చెప్పడం జరిగింది తెలుసా. ఇది కాక కాక రివర్స్ కాల్చి బట్ట మీదయ్యేందుకు ప్రయత్నిస్తున్నాడు. ఇవన్నీ ఉద్యమ మాటలు, ఉత్తుత మాటలు. మొత్తం మీద జనాలని, పబ్లిక్ ని ఈ ఏదన్నా కాక ఏమన్నా చేయాలనుకుంటే ప్రజల్లో ఒక మెసేజ్ ఇట్లా పడేస్తాడు. ప్రజలందరూ ఏమనుకుంటున్నారో, దాని మీద చర్చ ఎట్లా నడుస్తుందో అని కాక ఎప్పుడు ఇదే ప్లాన్లు వేస్తుంటాడు. కాకకు వేరే ప్లాన్లు అన్ని రావు. మొత్తం కాక ఎట్లా అంటే ఊసరవెల్లి ప్లాన్లు. అది ఓకే అయిందా అంటే కాక తొమ్మిది రంగులు పది రంగులు మారిపోతాడు. ఓకే కాలేదనంటే కాక గచ్చుకుంటాడు. అట్లున్నది కాక పరిస్థితి. ఎవరో కాంగ్రెస్ లో ఒక ముఖ్య నాయకుడు అంట కాకకు షౌలు వచ్చి చెప్పిండంట, ఇప్పుడే రాకురి అని కాక వార్నింగ్ ఇచ్చిండట. కాక ఎన్నడన్నా వార్నింగ్ ఇచ్చేటోడా? ఒక్కడనాస్తే ముందు గుంజుకురాని దానికి అనేటోడు కాక. కాక అరే మీరు రాకుర్రి చెప్తా నేను, సమయం పదేళ్ళ నీదే రాజ్యం ఉండే, పదేళ్ళు ఏం బీకినావు నువ్వు ప్రజలకు అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. కాక ఏం బీకినావు పదేళ్ళు నువ్వు? మొత్తం మీద గాడు గాడి పనులు దోమిండు అని నువ్వే అసెంబ్లీలో చెప్తుండే మందికి. ఇప్పుడు నువ్వేం చేసినావు పదేళ్ళల్లా గాడి పనులు దోమినవా అని తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు. కాక పదేళ్ళు నువ్వే ఉంటివి, ఏం చేసినావు? ప్రజలకేం చేసినావు? రైతులకేం చేసినావు? రైతులకు నిట్టా ముంచినోడివే నువ్వు అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. కాక ఇంకా కాక వార్నింగ్ ఇచ్చిండంట ఆ సుదేపూస కాంగ్రెస్ ఎవరైతే నీ షోలు వచ్చి చెప్పినోడికి. మొత్తం మీద కాక పనులన్నీ ఆగమాగం ప్లాన్లు, ఆగమాగం ప్లాన్లు, ఆగమాగం పనులు. అసలు నువ్వు ఇరవై ఐదు మంది నీకు టచ్ లో ఉంటే మీడియా ముంగడికి వచ్చి నువ్వే చెప్పేటోని సాట్ సాట్గా ఏదో ఒక లీకులు చేసుకుంటూ లీకుల రాజు అని అంటారు నీకు కాక. తెలంగాణ ప్రజలందరూ కాక మాట్లాడుతుంటే తుపాకీ రామన్న మాటలు మాట్లాడినట్టు ఉంటది, తుపాకీ రామన్న ఎట్లా మాట్లాడతాడో అట్లా మాట్లాడతాడు మన కాక అంటారు అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. కాక రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత, ముస్లింలు మన వైపే. కాక ముస్లింలకు ఏం చేసినామని కాక నువ్వు నాలుగు పర్సెంట్ ఉన్న రిజర్వేషన్ ని పదేళ్ల కాలము మొత్తం చెప్పుకొని ఆగమట్టించి సుధపూసలెక్క చేసి ఆ సోపతి గాడు ఒకడు జమ అవుతాడు నీకు.
ఆ సోపత్ గానితో కలిపి కలుపుకొని ఆగం పట్టించిన ముస్లింలను అందరినీ. నాలుగు పర్సెంట్ అయి బారా పర్సెంట్ హోనా, వీళ్ళకు ఇట్లా ఇస్తారా అన్న, పన్నెండు పర్సెంట్ ఇస్తా నేను ఇప్పిస్తా అని చెప్తివి. యాడ ముఖం పెడితివి, ఏ మోరిన ముఖం పెడితివి అని ముస్లిం సోదరులు అడుగుతున్నారు కాక. మా ముస్లిం సోదరులకు సమాధానాలు చెప్పాక ఇంకా సుదిపూస లెక్క ముస్లిం అందరూ మా వైపే ఉన్నారు చెప్పతందుకు సిగ్గన రావాలి కాక. ఆ నోరైతే కదా అది మోరి కాబట్టి నువ్వు ఏదైనా సరే చెప్తావు అని తెలంగాణ ప్రజలు, తెలంగాణ ముస్లిం ప్రజలు, ముస్లిం సోదరులు అంటున్నారు కాక. మా వైపేనంట, మా వైపు. ఆ ఎంఐ ఎంఐఎం పార్టీ అసదుద్దీన్ ఓవైసీ పక్కన పెట్టుకొని తిరుగుతుంది. ఇప్పుడు బెక్కన దన్నిండాడు. బెక్కన దన్నంగానే బీఆర్ఎస్ ఏమో నీళ్ళలో పడ్డది, మళ్ళా పోయి కాంగ్రెస్ తోని జత కట్టిండాడు. వాళ్లకు నువ్వే కాదు కాక ఏ పార్టీ వచ్చిన వాళ్ళు వాళ్ళ సంకల పోతారు, అది వాళ్ళ హిస్టరీ అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. మొత్తం మీద ఎంఐఎం పార్టీ అసదుద్దీన్ అక్బరుద్దీన్ ఈ బ్రదర్స్ ఏ పార్టీ ప్రభుత్వం ఉంటుందో ఆ ప్రభుత్వంతో పాటే కలిసి ఉంటారు వాళ్ళు. వాళ్ళతోనే తీయగా కమ్మగా మాట్లాడి వాళ్ళ సంకలనే చేరుతారు. ఒక పది పదిహేను రోజులు అంటి ముట్టనట్టుగా ఉండి ఆ తర్వాత ఆ సంకల జొర్రి వాళ్ళు ఏం చేసుకోవాలో అదంతా చేసుకుంటారు కాక. ఎంఐఎం కూడా మాతోనే, నీతో యాడున్నది కాక ఎగిరి దన్నింది, నువ్వు ఒక దిక్కు పడ్డావు, వాళ్ళు ఒక దిక్కున్నారు, నీతో యాడున్నది కాక అని తెలంగాణ ప్రజలు అంటున్నారు కాక. ఇది.